హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు recipe వచ్చేసి నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా ఉండేటటువంటి చింత చిగురు పచ్చడి అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదండి, రుచితో పాటు చింత చిగురు ఆరోగ్యానికి చాలా మంచిది. ఐరన్, కాల్షియం, ప్రోటీను, ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయండి. ఇంకా చింత చిగురులో ఉండేటటువంటి ఔషధ గుణాలన్నీ కూడా నేను recipe చేస్తూ మధ్యలో చెప్తాను. ఎందుకంటే రుచితో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి చింత చిగురు ప్రయోజనాలు తెలుసుకొని తింటే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి ఈరోజు చింత చిగురులో ఉండేటటువంటి ఉపయోగాలన్నీ కూడా నేను చెప్తాను. ముందైతే recipe అయితే స్టార్ట్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఎండుమిరపకాయలు, అంటే మనం ఉండేటటువంటి చింత చిగురును బట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అది పుల్లగా ఉంటుంది కాబట్టి కారానికి తగ్గట్లుగా ఎండుమిర్చి తీసుకోండి. ఇదే ప్లేస్లో మీరు పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు, కానీ స్టాక్ ఆగదనమాట. ఇవాళ ఎండుమిర్చి వేయించుకొని తీసుకున్న తర్వాత అందులోనే ఒక 4 స్పూన్లు దాకా నేను మినపగుళ్ళు వేసుకున్నాను. అవి కొంచెం ద్వారగా వేగిన తర్వాత అందులోనే ఒక 3 స్పూన్స్ దాకా ధనియాలు తీసుకున్నానండి. మనం తీసుకునే చింత చిగురుని బట్టి ఆ క్వాంటిటీ తీసుకోండి. ఇవి రెండు కూడా మంచిగా వేగుతుంటేనే కమ్మటి స్మెల్ వస్తాయండి. తర్వాత ఇందులోనే ఒక 3 స్పూన్లు దాకా జీలకర్ర కూడా తీసుకున్నాను. ఈ మూడు కూడా లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవటం వల్ల అసలు వేయించుతుంటేనే కమ్మటి సువాసన వస్తూ ఉంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత మూడు తీసుకొని ఒక గిన్నెలో తీసుకొని మళ్ళీ అదే కళాయిలో ఒక చిన్న స్పూను ఆయిల్ వేసుకొని కరివేపాకు కూడా అలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ కరివేపాకు కూడా తీసుకున్న తర్వాత లాస్ట్గా మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింత చిగురు అండి. ఈ చింత చిగురును కూడా లైట్గా కొంచెం ద్వారగా వేగేటట్లుగా వేయించుకోవాలండి. ఈ చింత చిగురు మనకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా బాగుంటాయండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది. ఇంకా రోగనిరోధక శక్తి పెంచుతుందండి. నోటిపోత, పగుళ్ళు ఇవన్నీ కూడా తగ్గించి దంతాలు స్ట్రాంగ్గా చేస్తుంది అనమాట. ఇలా మూడు వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత ముందుగా ధనియాలు, మినపగుళ్ళు, జీలకర్ర వేయించుకున్నాం కదా, వాటిని ఫైన్గా ఇలా పౌడర్లా చేసుకోండి. ఇవి కొంచెం వరుసగా ఫైన్ చేసుకున్న తర్వాత ఈ మూడే నేను వేసింది, ఇంకేం వేయలేదు. ధనియాలు, జీలకర్ర, మినపగుళ్ళు ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇది చింత చిగురు పచ్చడి మనం తినటం వల్ల క్యాన్సర్ కూడా రాకుండా చేస్తుందండి. మొలల సమస్య ఉన్న వాళ్ళు కూడా మొలలు తగ్గిస్తుంది అనమాట. ఇలా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళొకసారి ఫైన్గా పౌడర్ వేసుకోండి. ఇందులోకి మనం తీసుకున్నటువంటి చింత చిగురు కొంచెం పులుపు తక్కువగా ఉన్నట్లయితే ఇదే టైంలో మనం లైట్గా చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫైన్గా లాస్ట్గా మనం యాడ్ చేసుకున్నట్టు ఇవన్నీ ఫైన్గా పేస్ట్ అయిన తర్వాత లాస్ట్లో చింత చిగురు, పసుపు వేసుకోండి. ఇది కూడా చక్కగా మిక్సీ పట్టుకున్న తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ కూడా వేసుకొని లాస్ట్గా మనం పోపు పెట్టేసుకోవటమేనండి. ఇలా పోపు గింజలన్నీ వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి చింత చిగురు పచ్చడి కూడా వేసి, అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని కలుపుకోవటమేనండి. ఈ చింత చిగురు పచ్చడి బాలింతలకు పెట్టడం ద్వారా బాలింతలకి పాలు కూడా బాగా పడతాయండి. అలాగే చాలా మందికి కీళ్ల నొప్పులు, ఒంటి అంటే వాపులు ఇలాంటివి వస్తుంటాయి కదా, వీటన్నిటికీ చక్కటి పరిష్కారం చింత చిగురు పచ్చడి అండి. చాలా చాలా మంచిదండి. రుచితో పాటు ఆరోగ్యాన్ని, అలాగే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ చింత చిగురు పచ్చడి చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. ఈ సీజన్లో చింత చిగురు బాగా వస్తుంది. చాలామంది పప్పులో కూడా వేసుకుంటూ ఉంటారు. దేని టేస్ట్ దాంట్లేదండి. మనం చింతకాయ పచ్చడి ఒక టేస్ట్ అయితే ఇది ఇంకో టేస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ చింత చిగురు మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. చాలా సింపుల్ అండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఈ recipe మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.